పొడుసు మళ్ళా నీ పెళ్ళాం నంపిద్దు బోరింగ్ కట్టే
ఎల్రా
నీళ్ళకే.
ఎప్పుడు ఎప్పు బోరింగ్ కన్నీ అయిపోయి
ఇంకేమే ఆయమ్మ వంతులు పెడితే ముందుగానే జరిపోయి ఉంటుంది బొక్కిట.
ఏ మీ యొక్క బోరింగ్ దగ్గరకు వస్తామా? ఏ మాకు అంతఃపురంలోనే బోర్లు వేపించి కుళాయిలు పెట్టించేవారు మనం మేము.
అందుకే ఆ పుల్లపాలు అయిపోయి అడగ తిని చేస్తాను ఇది ఇప్పుడు.
ఏ అప్పులు మేము చేస్తామా? మేము అప్పులు చేసేవారం కాదు, అప్పులు ఇచ్చేవారము, తీసుకునేవారు మీరు.
వరుసకు మూడు అయ్యా ఎంతవరకు
అవురా? మా చెయ్యి ఎప్పుడు కానీ ఇలా ఆశించదు, ఎప్పుడు ఇలా ఉంటుందిరా?
పొద్దున్నే 5 గంటల వరకు ఇట్లే ఉంటుంది. 6 గంటలు అయితే గంగలమ్మ మనవల్ని మనవరాల్ని కొడుకులు కొడాలని ఇంక అడుగుతావు, ఇంకేం నా పాతాం దుడ్లు అంటావు.
ఇద్దరు కూతుర్లేండి
తప్పున్నాయాల మేము డబ్బులు అడుక్కుంటామా? రెడ్డి వారివి డబ్బులు అడుగుతారేమరా?
అడగరు సమ్మె.
అలాంటి పనులు చేయము.
ఫోన్పే చేయమంటారు.
తలారి తలారి ఈ ఓలుగుడు పట్టినమున ఇక రెడ్డి వారు కొలిచే దేవుడు ఎవరు తెలుసా?
చెప్పు. ఎట్టి దేవుడు కొలుస్తున్నావు దేవా?
పొద్దు పుట్టిన
అంటూ ఆ జీవుని కొలిచేటి రెడ్డి
పుట్టిన వాడు రాఘవలారెడ్డి. పొద్దు పుట్టిన ఏగలేసిన శివశివమంటూ శివ జ్ఞానం వేసి శివ రాఘవరెడ్డి.
పొద్దు పుట్టిన వేమలేసిన. ఆహా, చిన్న సందేహము, ఎవరైనా కానొచ్చు గోవింద నారాయణ అంటే
ఏమిరా? గోవిందంటే గుంతలు వస్తా ఓడి కొండలోన. ఎంత పూర్తి చేస్తున్నావురా? ఏమి తీసేస్తావురా?
బాగా కట్ల పైన మొన్నట్టున్నావు నన్ను మోసాయిలే.
గోవిందంటే గొంతులు కోస్తాం.
ఓయమ్మా
నారాయణ అంటే నేలకు చంపరా, నేలకి దగ్గొస్తాం.
నాలుగు బాయి పూకు నా చెప్తాను కెత్తి దిగి అల్లాడుతుంది పెద్దమ్మా.
కత్తి దిగి తలారి
పని చేస్తాందిలే,
కనపల్లదే
ఏ
పని చేస్తాందిలేరా.
కోసిన తెగి ఆడబడుపు నేలకి దీంతరా.
దీంతో సన్నగా జగదు పలరు కట్టి
ఏమనుకుంటుంది? ఏ రెడ్డి వారికి ఆయుధము అనగా ఖడ్గము.
దీంట్లో నీ యుద్ధం చేసేదే.
అవురా, మా తాతగారు ముత్తాతల కాదు కాడి నుంచి 7 యజ్ఞాలు సంపాదించిన ఖడ్గం అనేది.
15 కుక్కలన్నా చంపినావా?
కుక్కలు కాదురా, పులులు పులులు చంపేవారు మేము.
తిండి పీకిలా
తొండి పీకులు కదా, తొండి పీకులు, తొండి పీకులు కాదురా.
తీ అన్న పేర్లు గిల్లు గుచ్చుకుని అట్లా పడుస్తాను నువ్వా?
తలారి ఈ బొలుగుండ పుట్టినమ్మున నా ప్రజలందరూ సుఖోజయముగా ఉన్నారా?
పుట్టిన ఏమి రీతిగా పో.
సుఖమామల రాజ్యమెల్లా సుఖమా అవలు రామంత్రి సుఖమామల లోకమెల్లా.
ఏయ్, తలారివాడా, ఏమి చేస్తున్నావురా?
ఏంపా ఏం చేయాలి, ఆట్లాడుకుంటాడా?
ఛీ, తప్పనాయాల పండ్ల చేరి కమ్మును కాలు కట్టాడుకుంటట్లురా. ఏదో పని చేయాలి వాయ్.
ఓ నువ్వు వాడు కూర్చున్నావు, నేను నిలబడుకోండి. ఏదైనా పని ఉంటే ఉందని చెప్పు, లేదంటే లేదని చెప్పు. ఊరికి వెళ్ళి తిట్టేది నువ్వు బొచ్చులా.
ఏమిరా?
నువ్వు వాడు కూర్చున్నావు, నేను నిలబడుకోండి. ఏదైనా పని ఉంటే ఉందని చెప్పు, లేదంటే లేదని చెప్పు. ఊరికి వెళ్ళి తిట్టేది నువ్వు బొచ్చులా.
ఏ మాట మాటకు వచ్చిన అంటాడు, బొచ్చులో అంటాడవా?
నేను వచ్చినా కూడా నువ్వు వెళ్ళి తిట్టేదని.
అవునా? నాకేది బొచ్చులో అనిపిస్తుంది చెవులుకా?
చెవులకన్నా చూపించుకో.
ఏ
పెద్ద పంజాన్లో పిస్కర్ పెడతారంట.
తలారి, మేము అలిసిపోయి ఉన్నాంరా.
ఏమో నిన్ను ఉరువామంటారు గుడ్లు ఉతికేకే.
ఏ మేము గుడ్డలు ఉతికేదానికి అలిసిపోయాంలా.
ఏమో చుట్టాలు చాలా మంది వచ్చేసినారు, పిల్లలు అంత ఉత్తలు పోయినారని కూర్చుంటాంటారు. నువ్వు నీ పెళ్ళం ఇద్దరు రొట్టెలు.
ఏ ఏ ఏ అలాంటి పనులు మేము చేస్తాం రెండు వారి బియ్య.
ఏం తేలేసేది అవి చేసేది.
తలారి, మేము అలాంటి పని చేసి అలిసిపోయి ఉండలా.
మలకలు చేసి బంతలపల్లి,
రాజ్య పరిపాలన చేసి అలిసిపోయి ఉన్నాం.
మలకలు చేసి ఇంకా బంతలపల్లికి నడిచి అలిసిపోయింటావులే.
ఏ మేము రథాల పైన గుర్రాల పైన పోతాంరా.
పొద్దున్నే ఇచ్చిపెట్టలేము చూడు.
తలారి, ఏ రెండు వారు అలిసిపోయినారు కానుక వెనకొచ్చి ఒళ్ళు పట్టరు.
చిచ్చి మా ఇంట వంట లేదు వెనక.
ఏ ఇంట లేదంటే రా చేసేదే వచ్చింది బాయ్ పనికి దొంగమ్మ నా కొడుకుడు.
దొంగ నా కొడక ఈనాడు మరి
తాయి మషా బాగున్నారా? లక్ష్మి సలోలి.
తప్పుడు నా కొడుక ఎడోడ ఒళ్ళు పట్టుకుంటారా? ఏ తలారి, ఇంత బాగా ఒళ్ళు పడుతున్నావు, ఇంత మునిపి ఏ పని చేస్తారు?
ఆహా, పుంగనూరు చెరువులో పందులు కడుగుతాంటే
తప్పు నాయాల. ఏమిరా ఈ పదులు చెప్తే నా ఒళ్ళు ముట్టుకుంటాడావా?
పెద్ద తేడా కనపల్లా
అంటే పందికి నాకునా పన్నితనములోనా?
పనితనములో.
తలారి, ఎలాగో మేము అలసిపోయి ఉన్నాం కనుక ఇక రెడ్డి వారి కోరిక ఏమి తెలుసా?
ఏమో ఆహా, ఏ కోరిక తెలిసినా ఒప్ప మాకు తెలిసినా.
నా 7 మంది కుమారులు రాములతను చెరువు వద్దన చేతం చేస్తున్నారు.
Butterfly butterfly where are you going? సీతాకోకచిలుక.
మా యొక్క పొలంలో మల్లాడుతుంటారా?
అందుకే butterfly butterfly where are you going? స్కూల్కు గోయింగ్.
అలా చేత సభ ఎలా కూడా చూసి రావాలని కోరిక పుట్టినది.
మరి
ఇప్పుడే చెరువుల దగ్గర పోయి చేత సభలు అడిగి విచారించుకుని రమ్మరా. అలాగే పదమ్మరా. ఏయ్ ఓడికొండలో పైన మయ్యాడు
<laughs>
ఏయ్, 12 3 రాఘవలారెడ్డి.
రాఘవలారెడ్డి
రామలక్ష్మణ తిరుమల కాటికి చారవచ్చినాడు రెడ్డి.
రామనచ్చు నా చెరువుల కాటికి చేరవచ్చినాటే.
ఈమె రామలక్ష్మణ చెరువులు తలారి ఇటువైపు రామన్న చెరువు, ఇటువైపు లక్ష్మణ చెరువు.
రామన్న చెరువు, రామన్న చెరువు మీ నాయన చంపాయించినవి
మా నాన్న సంపాదించిన ఆస్తులే ఇవి.
ఇవన్నీ
ఇటు వరకు చూసేంతవరకు ఆస్తులు అవి.
బాగా చంపాయించినవు.
కనుక చేద్దాం చూస్తుంటే చాలా మట్టంగా అనిపిస్తున్నాయి. ఇలా చేద్దాం మట్టం ఉన్న కారణమేమో ఇప్పుడే నువ్వు పోయి నా పెద్ద కొడుకు గోవిందుడు అడిగి విచారించుకోరమ్మరా.
అలాగనే మా
వెళ్ళా.
ఎదుర్కొద్దా భయపడి నెక్కర్లో వచ్చలు పోసుకుంటే మీ నాయన ఉతికిస్తారు నెక్కరా.
ఏమిరా గాడిద నా కొడుక, పెద్ద గ్యాడిద ఉన్నట్టున్నావు, ఇంకా ఉత్తలు పోసుకుంటావా?
ఏడాదిలు వచ్చలు పోసుకోవేమే.
ఏమే గ్యాడిదేమిరా గాడిద నాయన. వెళ్ళా.
ఆహా సూర్యుడు జబిల్లి వాటేసుకుంటే వరరే వరరే, మేఘాల మెరుపము వాటేసుకుంటే వరరే వరరే, సూర్యుడు జబిల్లి వాటేసుకుంటే వరరే వరరే వరరే. రఘుపతి రాఘవ రాజా రామ పతిత పావన సీతారామ. సూర్యుడు జబిల్లి వాటేసుకుంటే పోరరే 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 పోరరే. ఎన్ని కొండలున్నా పోనీల రూపునా కొండల కొలువై నీవు వెలసిన ఓ దేవా. రాఘుల్ రెడ్డి నాయనమా బంతలపల్లి సంఘమిత్రన్న ఈ అప్ప మళ్ళీ ఆడవాళ్ళకి 13 13,000 లెక్కన లోన్ ఎత్తిచ్చినాడు. ఒకరు ఒక రూపాయి కట్టినలా తనకల్లి బ్యాంకులో 2,40,000 కడతాడు వడ్డీ. ఈతాకొచ్చి మహానుభావుడు మంచి మంచి అయిన వాళ్ళందరినీ ఆదుకున్న దేవుడు. ఎంత బంగారము ఎంత ధనము ఏమే మన గురించి గొప్పలు
ఏయ్ ఏమిటి చెప్తాను, ఇది గొప్పలు ప్రజలకు తెలుసు. గొప్పలు చెప్పిన మరు తర్వాత ఏమి చెప్పావు?
అదే చెప్పింది.
ఏంది?
చెప్పినలే నువ్వు.
ఏ రెడ్డి వారు గొప్పలు ప్రజలకు తెలుసు, కానీ అలాంటి చెప్పొద్దు.
సరే సరే.
చెప్పిన పని చేసుకోరా.
లాపురముండ కొడుకు దుడ్లు కట్టి కేకి లేక పెనలాం కమ్మలు కూడా కొదవ పెట్టేసినాడు. తప్పదు మా
కోస్తానా ఎలా?
పొద్దున్నే గొయ్యి వార్లు వార్లు పొందిని.
ఏంది? ఏ మూతికో వేస్తున్నా ఎలా?
ఏం కోపం రెడ్డి, సీటీలు కట్టవా?
అవునా? సీటీలు పేరెత్తిన కొడుకు నరికేస్తా.
ఎవరు తీసుకోమంటారు 4 సీటీలు? ఒరే రెడ్డి మఠాలే వాళ్ళకించాను తలారి వాడు నేను తలారి రామా. ఏగుమందు నా బయలుదేరాను తలారి వాడు తలారి రామా.
అయ్యో అయ్యర రామాయణ రారా గోవిందరెడ్డి అన్న మనగాడు రెడ్డి. అయ్యా గోవిరెడ్డి.
యావల కొండలోన కలిసి మేసిన ఆవులన్నీ.